పీఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం ఉదయం ముమ్మరంగా తనిఖీలు చేసిన పోలీసులు ఈ తనిఖీల్లో సరైన డాక్యుమెంట్స్ లేని ఇరవై బైకులు స్వాధీనం చేసుకున్నారు డీసీపీ వన్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ జూన్ నాలుగున కౌంటింగ్ పూర్తి అయ్యే వరకు నగరంలో పలు సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయని అన్నారు ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాల్లో కాట్ అండ్ సెట్ నగరంలోని పీఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం నుండి ముమ్మరంగా తనిఖీలు సరైన డాక్యుమెంట్స్ లేని ఇరవై ఐదు బైకులు స్వాధీనం రౌడీ షీటర్స్ కదలికలపై నిఘా లక్ష్మీనారాయణ జూన్ కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలో పలు సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయి నార్త్ బి సునీల్ మాట్లాడుతూ నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు డీసీపీ వన్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మధురవాడ వాంబే కాలనీలో కార్టన్ చర్చను నిర్వహించాము తెల్లవారుజామున మూడు గంటల నుంచి మూడు టీములుగా మొత్తం వాంబే కాలనీలో ఉన్న ప్రతి గడపను ముమ్మరంగా తనిఖీలు చేశాం ఈ తనిఖీల్లో ఎటువంటి లేని ఇరవై ఐదు వాహనాలు సీజ్ చేయడం జరిగింది రౌడీ షీటర్లు అలాగే అనుమానత వ్యక్తులపై మా దృష్టి ఎప్పుడూ ఉంటుంది ఆదేశాల మీరు డీసీపీ వన్ లక్ష్మీరాజు అనే ఆధ్వర్యంలో పీఎంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి ఉన్నటువంటి మిథిలాపూర్ బాంబే కాలనీలో ఈరోజు ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటివరకు ఈ కార్డినెంట్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది ఈ కార్డినెట్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా మేము ఒక మూడు టీములుగా ఫామ్ అయ్యి ప్రతి ఏరియా ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని కూడా మేము చెక్ చేయడం జరిగింది చెక్ చేయగా ఇరవై ఐదు ఎటువంటి రీషార్స్ లేనటువంటి వెహికల్ని సీజ్ చేయడం జరిగింది తర్వాత ఈ కర్వన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగానే అంతగా రౌడీ షెడ్స్ని ఇక్కడ ఏరియాలో ఉన్న రౌడీ షెట్ని చెక్ చేయడం జరిగింది తర్వాత సస్పెండ్ షెడర్స్ అంతా కూడా చెక్ చేయడం జరిగింది ఇది జూన్ నాలుగో తారీఖున రాబోయేటటువంటి కౌంటింగ్ డే ఏరియాకే ఉందో కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా జనాలందరూ కూడా ఒక వ్యాలర్ ఇవ్వడానికి తర్వాత ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ లేదంటే మందులు దాచిపెట్టడం కానీ గంజాయి ఇటువంటి ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఉన్నాయమని చెప్పేసి ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకున్న కర్వేట్ సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది దీంట్లో భాగంగా పీయపాలెం పోలీస్ స్టేషన్ నుంచి దాదాపు నలభై ఐదు మంది పోలీస్ సిబ్బంది కూడా దీంతో పార్టిసిపేట్ చేయగలి మాతో పాటు మన డీజీపీ ఒకసారి కాదు కానీ ఈ ఆపరేషన్ అంతగా చేసి ఇతర ఐదు మంది సక్సెస్ఫుల్గా సీజ్ చేశాను ఈ రాబోయే కౌంటింగ్ దానికి సంబంధించి అందరూ కూడా అవేర్నెస్ ఇవ్వడం ఉంటే ఆ ఏరియాలో అన్ని ఏరియాల్లోనూ కౌంటింగ్ డే ముందు రోజు అంటే మూడో తారీఖు నాలుగో తారీఖు ఐదో తారీఖు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది ప్రతి పోలీస్ సెక్షన్ అమల్లో ఉంటుంది ఆ మూడు రోజులు కూడా ఎటువంటి మద్యం కూడా అమ్మబడదు కాబట్టి కౌంటింగ్ ప్రిపరేషన్స్లో భాగంగా జాబ్స్ అన్నీ కూడా నేను జరుగుతుంది సార్ ఈ కౌంటింగ్ రేటికల్ ప్రాంతాలన్నీ కూడా ఈ బిల్లంపాలెం డివర్షన్లో ఒక ఐదు క్రిటికల్ ఏరియాస్తో ఐడెంటిఫై చేయడం జరిగింది క్రిటికల్ ఏరియాస్ అనేట్లో కూడా బిల్స్ పేపర్మెంట్స్ తర్వాత కంటింగ్ వాచ్ మల్లయ్యపాలెం వెంద ఏరియాలన్నా కూడా ఆర్చిట్స్ బాగానే మేము డ్యాం పెట్టాము ఈ ఐదు ఏరియాలో కూడా మేము గుర్తించాలి ఈ పని పోల్స్ పెట్టి ఎక్కువ దగ్గర పోలీసులు పెట్టడం తర్వాత ఆర్మోనో అన్నీ టికెట్స్ పెట్టాము తర్వాత మొత్తం అంతా కూడా అవేర్నెస్ క్యాంప్లు కూడా బీసీపీ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఏరియాకి సంబంధించి ఇప్పుడు కూడా పార్టీకి చెందిన నాయకులందరినీ కూడా మేము పోలీసులు వాళ్ళందరికీ కూడా స్మోక్ కౌన్సిలింగ్ ఇటువంటి ఇష్యూస్ జరకపోవడమని చెప్పేసి కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా దుకాణ బెల్సా లైట్ ఎక్సైజ్ యాక్ట్ దాని ప్రకారం బెల్ షాప్లో అంటే ఒక డబ్బు ఎక్స్ఐ ప్రకారం జరిగినటువంటి నిమిషం దారి రిమాండ్ పెరగడం జరిగింది మిగతా ఉలంబరణ కూడా బైండ్ పాటువంటి ఇప్పటి వరకు టీఎం పాలని కోసం కమిటీ చేయడం